అంటే ఎందుకు మరి ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వాన్ని ఏదైతే ప్రజలు ఆదరించారు, జగన్ పైన నమ్మకంతో గద్దెనెక్కించారు, అయితే ఎందుకు మరి ఆ టైంలో మీరు ఏదైతే chandrababu నాయుడు హయాంలో చేసిన ఇనిషియేటివ్ ఏదైతే ఉందో మీరు దాన్ని ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోయారు? ఎందుకు దాన్ని అక్కడే వదిలేశారు? ఈ రోజు అలా వదిలేయడం వల్ల అమరావతిలో తుప్పు పట్టిన దిశకు వచ్చింది.
ఎందుకంటే ఎందుకంటే chandrababu నాయుడు గారు chandrababu ఎందుకంటే మేడం గారు chandrababu నాయుడు గారు అక్కడ అందరినీ మెప్పించి రాజధాని కడతారనే ఉద్దేశంతో ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేయడం జరిగింది. కానీ ఆయన ఏం చేశారండి, టోటల్ గా ఆయన బెనామీలకు, ఆయన మనుషులకు అమరావతి చుట్టూతా ల్యాండ్స్ అన్ని కూడా ఇది చేసి టోటల్ గా అక్కడ ఆయన రాజధాని కట్టుకుందామని ప్రయత్నం చేస్తున్నాడు అనేది క్లియర్ కట్ గా అర్థమైంది. అర్థమైన తర్వాత ఎన్నోసార్లు ఆ విషయాల మీద ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని చెప్పడం జరిగింది, ఖండించడం జరిగింది. అసెంబ్లీలో కూడా ఎన్నోసార్లు దాని మీద చర్చ జరిగింది. కానీ ఏ రోజు కూడా chandrababu నాయుడు గారు వెనక్కి దాకలా. ఆయన ఆ రోజు అమరావతి ఎందుకు నిర్మించలేకపోయారండి? బీజేపీ తోటి వచ్చిన ఆ డిఫరెన్సెస్ లో ఆయన కూడా ఎక్కడికక్కడ వదిలేయాల్సిన పరిస్థితి వచ్చింది తప్ప, నిజంగా chandrababu నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే నాలుగేళ్ల పాటు ఆయన ఎటువంటి పర్మనెంట్ బిల్డింగ్స్ స్ట్రక్చర్స్ కూడా అక్కడ కన్స్ట్రక్ట్ చేయలేదండి. ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు,
సో మీరు అవన్నీ పర్మనెంట్ బిల్డింగ్స్ కాదని మీరు అంటున్నారు, కానీ నిపుణుల బృందం ఏదైతే అక్కడికి వెళ్ళిందో కొన్ని కట్టడాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటికీ బాగానే ఉన్నాయి, వాటిని మళ్ళీ మరమ్మతులు చేయడానికి కోటి రూపాయల దాకా ఖర్చు అవుతుందంటూ కూడా అంటున్నారు.
అవును మేడం గారు, ఒక్క బిల్డింగ్ మేడం గారు మనం
అంటే టెంపరీ అయితే ఇవి మళ్ళీ వాళ్ళు ఇప్పుడు నిపుణుల బృందం ఈ రివ్యూ అయితే ఇవ్వరు కదా.
అంటే ఎటువంటి నాణ్యత కాదు కాదండి, ఎటువంటి నాణ్య నాణ్యమైన విధంగా అక్కడ కట్టడాలు నిర్మించారో ఇప్పుడు దీన్ని బట్టి అర్థమవుతుంది కదండి. పదేళ్లలో అక్కడ తుప్పు పట్టిపోయినాయి అంటే ఎంత అందమైన ఆ మెటీరియల్ అక్కడ వాడారు అనేది దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చండి.
ఒకటి ఇందాక మన అనలిస్ట్ పశుపతి గారు కూడా ఒక మాట అనడం జరిగింది, ఏదైనా మనం వాడుతూ ఉంటే అవన్నీ కూడా బాగుంటాయి, వాటి వాడకంలో వాటి పనితీరు కూడా సవ్యంగా ఉంటుంది.
ఇప్పుడు రేపు పొద్దున ఐఐటి
అది అసలు మీరు అటువైపు చూడనే లేదు, అమరావతి వైపు కన్నెత్తి చూడలేదు వైసీపీ ప్రభుత్వం, కాబట్టి అది ఇప్పుడు తుప్పుపట్టిన దిశకు వచ్చింది. ఇప్పుడు అది నాణ్యత లేదు కాబట్టి అది ఈ పరిస్థితికి వచ్చింది అనడం కరెక్ట్ కాదు. కనీసం ఆ వైపు చూసి అప్పుడు బాలేదు, నాణ్యత బాలేదు, అందుకే మేము దీన్ని తీసుకోవట్లేదు అని చెప్తే అది వేరే.
అలా కాదు మేడం గారు, అసలు మేడం గారు అది మునిగి అది మునిగిపోయే ఏరియా అని చెప్పి ఫస్ట్ నుంచి కూడా
ఓకే రమేష్ గారు, మీ వాయిస్ కాస్త డిస్టర్బెన్స్ ఉంది. ఏదేమైనప్పటికీ మీరు అంటున్నారు అటు రాజధాని నిర్మాణం విషయంలో ప్రజలు కూడా అమరావతికి పెద్దపీట వేశారు. ఎందుకంటే కూడా ఈసారి ఎలక్షన్స్ లో కూడా అందరం చూస్తున్నాము, ఉత్తరాంధ్ర విషయంలో కూడా అటు క్యాపిటల్ అంటూ కూడా జగన్ చెప్పినప్పుడు, మూడు రాజధానుల అంశం చెప్పినప్పుడు ఉత్తరాంధ్రలోనే ప్రజలు అమరావతికి సంబంధించి ఏదైతే దాన్ని ఏకీభవించారు. ఎందుకంటే అటు chandrababu నాయుడికి ఎక్కువగా హ్యూజ్ మెజారిటీ వచ్చింది కాబట్టి ఆ రకంగా చూస్తే కూడా వాళ్ళు అమరావతిని క్యాపిటల్ అని వాళ్ళు కూడా అంగీకరించారు.
అంగీ అంగీకరించారు అంగీకరించలేదు అనే ఇష్యూ తర్వాత మేడం గారు. కానీ అక్కడ నిజంగా chandrababu నాయుడు గారికి చిత్తశుద్ధి అనేది ఉండుంటే ఆ రోజునే నాలుగేళ్లలో ఖచ్చితంగా నిర్మాణాలు చేసి ఉండాలి.
రమేష్
కానీ టెంపరీ సెక్ర టెంపరీ సెక్రటేరియట్ పన్నెండు వందల కోట్లు ఏంటి మేడం గారు?
రమేష్ ఏం చేశారు?
తెలంగాణలో పర్మనెంట్ సెక్రటరీ ఆరు వందల కోట్లతో కట్టారు తెలుసా మీకు?
కాదు కాదు, మీరేం చేశారు? అయ్యో, మీరేం చేశారు?
మేడం గారు ఒక్క నిమిషం, సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు ఒక్క నిమిషం, సునీత గారు,
మీ మీరేం చేశారు? కాదు, మీరే
చెప్పండి చెప్పండి.
టెంపరీ
తెలంగాణలో ఆరు వందల కోట్లతోటి పర్మనెంట్ సెక్రటేరియట్ కట్టారు కట్టారు
చేశారు.
ఎస్ ఎస్ అండి
హలో,
అమరావతి
సత్యనారాయణ గారు, మీ వాయిస్ క్లియర్గా లేదండి.
ఏమవుతాయి? రోడ్లు తవ్వేసి మట్టి మీరంతా కష్టం ఏమవుతాయి?
రెండు వందల కోట్లతోటి ఇక్కడ టెంపరీ సెక్రటేరియట్ కట్టారండి. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చండి వీళ్ళు chandrababu నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఎంత దోపిడీ చేశారు అనేది.
మీరు అబద్ధాలు ప్రజలకు చెప్పకండి, ప్రజలు అబద్ధాలు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని
తెలంగాణలో ఆరు వందల కోట్లతోటి అద్భుతమైన సెక్రటేరియట్ కట్టారు. మీరు వెళ్ళి చూడండి, ఇక్కడ పన్నెండు వందల కోట్లతో.
ఇటువంటి ప్రయత్నం చేశారు.